పుస్తక రచయిత ప్రజల కథే నా ఆత్మకథ పుస్తక రచయిత పెద్దలు గౌరవనీయులు హర్యానా గవర్నర్ మనందరం ముందుగా పిలుచుకునేటువంటి దత్తన్న శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ పుస్తకం గురించి తమ జీవిత అనుభవాల గురించి మనతో పంచుకుంటారు तेलंगणा गवर्नर विष्णुदेव शर्म आंध्र प्रदेश गवर्नर अब्दुल नदीर साहब मैं ओडिशा गवर्नर श्री अलगू गुजरात गवर्नर श्री इंद्रशेखर रेडिगार సభ్యులు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రభుత్వ సలహాదారు కేశవరావు గారు రాజ్యసభ సభ్యులు మిత్రులు డాక్టర్ లక్ష్మణ్ గారు అనేక మంది ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి धन्यवाद चाला मंदरु भारत मांजी राष्ट्र भारती उप राष्ट्र अगे आंध्र प्रदेश मुख्यमंत्री वटि मांजी चीफ ज

వీళ్ళందరూ ప్రసంగించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శ్రీధర బాబు గారు వీళ్ళందరూ కూడా నా గురించి కొన్ని మంచి మాట చెప్పి నన్ను మీ మధ్యలో చిరకాలం ఉండే విధంగా గ్రామ ముందుకునే విధంగా చేసినందుకు నేను వాళ్ళందరికీ హృదయపూర్వమైన ధన్యవాదాలు చేస్తున్నాను నేను ఈ పుస్తకం చాలామంది పెద్దలు పుస్తకం రాయాలని అనుకున్నారు దానికి కష్టము చాలా ఇబ్బంది అన్నారు కానీ మీ అనుభవం చాలా ఉంది కాబట్టి మీరు మొదలుపెట్టండి అన్నారు నాకు ఆలోచన వచ్చేది నేను హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ ఉన్నా గవర్నర్గా ఉన్నప్పుడు నాతోటి బాను అనేటువంటి నా సోషల్ మీడియా అడ్వైంద ఆయన ఒక వీడియో ఫోన్ రికార్డ్ చేసి రోజు మూడు గంటలు కోవిడ్ గ్రేడ్లో నేను చెప్పడము ఆయన రికార్డు చేయడం ఆ విధంగా నాలుగు మాసాల వరకు రికార్డు జరిగిందని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తాను దాన్ని అభిషే లిపి రాసి దాన్ని ఉత్సవ రూపంలో అందువల్ల నేను ఈ సందర్భంగా ఒకటే ఒక విషయం చెప్తున్నా నేను ఇవాళ మీ ముందు నిలబడి వెళ్ళానంటే దానికి ప్రధానమైన కారణము డాక్టర్ మనోహర్ సింధి ఆయన ఈరోజు కూడా కాలిఫోర్నియాలో ఉన్నాడు ಡಾಕ್ಟರ್ ಮನೋಹರ್ ಸಿಂಗ್ ನಾನು ಆರ್ಎಸ್ಎಸ್ ವಾತಾವರಣ ನನ್ನ ಅಪ್ಪನು ಶಿಲ್ಪಂ ತಯಾರು ನಾಯಕ ಮನೋಹರ್ ಸಿಂಗ್ ಮನವಿ ಅದನ್ನು ಎಂಬೈ ಸಂ నా రాజకీయ జీవితాన్ని కారణం ఏంటంటే ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం స్వామికే నా ప్రాణము నా ఆత్మ నా ధ్యేయము నా సర్వమని నీకు మనం చేస్తా ఉన్నా రాజకీయాలకు వస్తాననుకోలేదు వినాడు ఊహించలేదు కానీ సన్మానం చేసేటండి రామారావు గారి శ్రీమతి రామారావు గారు ఆయన బలవంతం చేసి సంఘ ప్రజలను కోరి నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చినటువంటి నాయకుడు వి రామారావు గారు మహాలక్ష్మణ్ గారిని నేను మీకు సభావేస్తున్నా వాళ్ళే నన్ను పెద్ద చేశారు అలాగే నా వెనబడి ఎవరో వేదిక మీద నాయకుడు ఇంద్రసేనూ హరిబోబారాయ్ గారు అయితే చాలా సందర్భాల్లో నా వెంట ఉండి అన్ని విధాలుగా నన్ను పైకి దూరంలో తోడ్పడిన నాయకులు శివసేన రెడ్డి కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఎంపీ అయినా కేంద్ర మంత్రి అయినా గవర్నర్ అయినా ఏదైనా కూడా దీనికి కారణం ఏంటంటే నిరంతరం మనం పరిశీలన రాజకీయాలు వృత్తి కోసం కావు రాజకీయాలు వ్యాపారం కోసం కావు రాజకీయాలు సమాజం కోసం సమాజం కోసం పనిచేయడమే రాజకీయమని నేను ఆర్హంగా ప్రజల్లో అమ్మమే అమ్మ పనిచేసినాను సో అందువల్ల మనందరం కూడా నైతిక విధానం దృష్టిలో పెట్టుకొని మనం సమాజం కోసం పనిచేసే తత్వాన్ని పెంచుకోవాలి సమాజం ఏంటి సమాజం ఎవరు పేదవాళ్ళు దళితులు పరైన వర్గాల వారు అలాంటి వాళ్ళను మనం సముద్రం చేసి వాళ్ళు విద్య వైద్యం నైపుణ్యం ఈ మూడు తీసుకొస్తే నిజమైనటువంటి ఒక దేశాభివృద్ధి చెప్తుందని నేను నమ్ముతున్నాను చివరిగా చేస్తున్నా ఏంటంటే నాకు ఇప్పటికి గుర్తుంది ఒక పాటో సదా అంటే మేము నాలుగు రోజులు ఉన్నా బతి లేరు కానీ తల్లి భారతమాత నీ వైభవం కోసమే మేము ఉన్నామని చెప్పేసి ఆ ఆలోచన మన మనసులో రావాలని నేను మీ అందరికీ వైభవ సదానయమాది ఈ యొక్క భావన దేశంలో నూట నలభై కోట్ల మంది తీసుకురావడమే నా మనసులో ఉన్న భావనని మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తూ చాలా మంది పెద్ద వచ్చినాను ఒకరిద్దరు పేరు చెప్పలేను నేను కానీ ఇక్కడ కూర్చుని నా ముందున్న ప్రొఫెసర్ గారు ఆయన దాదాపు ఎనభై ఏడు ఐదు సంవత్సరాల పెద్ద మనిషి కానీ పదిన్నర నుంచి ఆయన కూర్చొని కదలకుండా ఇప్పటిదాకా కూర్చొని అంటే నిజంగానే ఆయన ఎంతో రుణపడున్నారని మనం చేస్తున్నా ప్రొఫెసర్ మనోహ్రావు ఉన్నారు అలాగే మా పెద్దలు సత్యనారాయణరావు గారు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఎనభై దాటి వాళ్ళు అలాగే చాలామంది ఐఏఎస్ వాళ్ళు డాక్టర్స్ ప్రొఫెసర్సు అనేక మంది రాజకీయ నాయకులు అందరూ కూడా వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున అలాగే నా కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులు చాలామంది నా కుటుంబ సభ్యులు ఇవాళ వచ్చి నన్ను ఆశీర్వించినందుకు వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే నా జీవితంలో నాకు చాలా అండ అండగా ఉండి నాకు అన్ని రకాలుగా నేను ఇంత ఎదగడానికి కారణమేనంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని నేను మనసారా ఆ కార్యకర్తల వల్లనే ఆ కార్యకర్తల యొక్క సహాయం వల్ల వాళ్ళ యొక్క కృషి వల్ల వాళ్ళు చేసినటువంటి సహాయం వల్లనే నేను ఇవాళ కేంద్ర మంత్రి గవర్నమెల్ కాబట్టి నేను ఎప్పుడు కూడా కార్యకర్తలను మర్చిపోనని కార్యకర్తలైన ఆస్తి అని నేను ఈ స్వభావంగా తెలియజేస్తున్నా నేను నా ఇంట్లో దిన చాలా తక్కువ కార్యకర్తలు ఇంట్లో తిన్నాను కార్యకర్తలు ఇంట్లోనే ఉన్నాను ఎక్కువ కాబట్టి అలాంటి కార్యకర్తలు వాళ్ళకు నేను ఎంతో రుణపడున్నానని నేను ఈ స్వభావంగా తెలియజేస్తూ అలాగే నా శ్రీమతి వసంత శ్రీమతి వసంత కూడా నా జీవితంలో అనేకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి వసంతకు నేను చాలా రుణపడి ఉన్నాను మనం చేస్తున్నాను ఏ రోజు కూడా నన్ను ఒక్కరోజు రోజు కూడా నా శ్రీమతి ఇక్కడ తీసుకుపో ఇక్కడ తెసరా నాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పి అడిగినటువంటి ఒక ఏ ఒక్కరోజు లేదు నన్ను నన్ను చాలా విషయాల్లో స్వచ్ఛత విషయంలో అలాగే ఆహారం విషయంలో అనేక విషయాల్లో నాకు పాఠం నేర్పించి నన్ను దారుణ చేసినటువంటి ఒక నా సతీమణి వసంత గారికి నేను ఎంతో రుణపడి ఉన్నానని నేను మనం చేస్తా అలాగే నా వెంట ఉండి నా కొడుకు వైష్ణవ్ ఆకస్మికంగా మరణించినప్పటికీ నాకు కొడుకుగానే నా బిడ్డ శ్రీమతి విజయలక్ష్మి అండంగా ఉన్నాము నాకు చాలా సంతోషంగా ఉన్నాడు నాకు ఆరోగ్య చెప్పింది మా బిడ్డ నాన్న కొడుకు ఏంటని బాధపడదు నేను నీకు అని చెప్పి మా విజయలక్ష్మి చెప్పింది ఆ ధైర్యంతో ధైర్యంతో నేను ముందుకు వచ్చాను కాబట్టి నా యొక్క విజయలక్ష్మి ఆ శ్రీమతి వసంత అలాగే మీ తా కుటుంబ సభ్యులు ఆ తోడుండే వాళ్ళందరూ వాళ్ళందరికీ మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ అలాగే ఈ కార్యక్రమ నిర్వాహణ సందర్భంగా అలైబలై గంతు నాయకులు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇంతమందిని ఆహ్వానించబడినటువంటి ఒక అలైబలై గంతు నాయకులు ಅಲ್ಲೇ ಮಾನಾರ್ದ ರೆಡ್ಡಿ ಗಾರ ಶಂಕರ್ ಯಾದವ್ ಗಾರ್ದೋಪು ರಾಮಸುಂದರ್ಗೌಡ ಗೌತಮ್ ಗಾರ್ ಇವತ್ತಿಗ್ನೇಶ್ ಗಾರ ಮಿಗಾ ಅಂದರೆ ಕೂಡ ಕಮಿಟಿ నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి తెలంగాణ గవర్నర్ వారు విశేషంగా ఈ కార్యక్రమానికి చేసి నన్ను ఆశ్రయించేందుకు వారికి వేదిక మీద నాయకులందరికీ నేను పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ పాపిరాజు గారు నేను చూడలేదు బాబురాజు గారు భారతీయ జనతా పార్టీ కాదు ఆయన కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రి అయినా బాబురాజు గారు నా ప్రేమ నా మీద ప్రేమతోటి హృదయ నుంచి బురద కూర్చున్న నాయకుడు బాబురాజు గారు రంగరాజు గారు నుండి పేరు ఆ రకంగా ఆంధ్ర తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ నేను పేరు పేరిన హృదయపూర్వమైనటువంటి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను జై